ఒక పేద విద్యార్థులు ఒక ఇంజనీరింగ్ చదవాలన్నా, మెడిసిన్ చదవాలన్నా, ఎంబీఏ చదవాలన్నా, ఎంసీఏ చదవాలన్నా నిజంగా అది ఒక అందని ద్రాక్షలా ఉండేది. ఆ రోజుల్లో దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రతి పేదవాడి బిడ్డ చదవాలి, ధనవంతుడి బిడ్డతో సమానంగా చదవాలని ఒక మంచి దృక్పథంతో ఆ రోజుల్లో ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చి ఎంతోమంది పేద పిల్లల్ని ఇంజనీర్లు గాను, డాక్టర్లు గాను చేసిన ఘనత ఆ రోజుల్లో రాజశేఖర రెడ్డి గారు. అదేవిధంగా ముస్లిం మైనార్టీల్లో కూడా చదువు తక్కువ ఉంది. ముస్లిం పిల్లలు చిన్న వయసులోనే ఏదో మెకానికల్ గాను డ్రైవర్లుగా స్థిరపడుతున్నారు. వారు అన్ని వర్గాలతో సమానంగా విద్యను అందించాలని ఆలోచన చేసి భారతదేశ చరిత్రలో ఎక్కడా లేని విధంగా ఆంధ్ర రాష్ట్రంలో 4% రిజర్వేషన్ కల్పించిన ఎంతో ధైర్య సాహసాలతో కల్పించిన వ్యక్తి ఆ రోజు దివంగత రాజశేఖర రెడ్డి గారు. నిజంగా ఆ రోజుల్లో ఆ రోజు ఏదో చదువు డిగ్రీ, ఇంజనీరింగ్ అలాంటి ఫీజు రింబర్స్మెంట్ ఇచ్చిన ఆయన తర్వాత నిజంగా ఎవరు కూడా విద్యపై ఇంత చూపిన దాఖలాలు లేవు. ఎందుకంటే ఒక కుటుంబం నుంచి ఒక విద్యార్థి మంచి స్థాయికి పోతే ఆ కుటుంబానికే కాక ఆ ప్రాంతానికి, ఆ గ్రామానికి కూడా మేలు జరుగుతుందని రాజశేఖర రెడ్డి గారి నమ్మకం. దాని తర్వాత విద్యపై చాలా నిర్లక్ష్యం చేశారు. దాని తర్వాత మన నాయకుడు, పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇంకా ఒక అడుగు ముందుకేసి నిజంగా ఇది అమ్మఒడి కావచ్చు ప్రతి, ఎందుకంటే ఆ తల్లికి అతను చిన్న చిన్న వయసులోనే కూలీ నాలికి తీసుకునే పరిస్థితి ఉండేది. ఇది ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచన చేసి నాన్నగారు పెద్ద విద్యార్థులకే ఇచ్చాడు, వీళ్ళకి ఫౌండేషన్ బాగుండాలా అనే ఒక మంచి ఆలోచనతో, ఎందుకంటే ఆ తల్లికి 15,000 వేస్తే ఆ పిల్లవాడిని స్కూలుకు పంపుతాదని ఒక నమ్మకంతో ఆ రోజు ఆయన కూడా నిజంగా అమ్మఒడిని పెట్టి ప్రతి పేద విద్యార్థిని కూడా చదివించేదానికి ఆలోచన చేయడం జరిగింది. అదేవిధంగా ఈ కార్పొరేట్ విద్యా సంస్థలతో నిజంగా పేద విద్యార్థులు ఆ రోజు చదివే పరిస్థితి లేదు. అలాంటి పరిస్థితులతో నాడు నాడు నేడని ప్రవేశపెట్టి ప్రతి ప్రభుత్వ బడులను కూడా నిజంగా ఆకర్షణీయంగా అందంగా తీర్చిదిద్ది మంచి మెరుగైన విద్యను అందించి ఆ ఉండే నిజంగా ఆ స్కూల్స్ చూస్తే కార్పొరేట్ కాలేజీలు మించిపోయే విధంగా బిల్డింగ్స్ అన్ని కూడా చేయడం జరిగింది. ఆ రోజు నిజంగా ప్రతి పేద విద్యార్థి కూడా చదవాలని ఒక మంచి ఆలోచనతో, ఎందుకంటే ఈరోజు పేద విద్యార్థులు బయట ఇతర దేశాలు చదివే పరిస్థితి లేదు. ఎందుకంటే నా పిల్లలు లండన్, అమెరికా లాంటి దేశాల్లో చదువుతున్నారు. ప్రతి పేదవాడి బిడ్డ కూడా లండన్, అమెరికా లాంటి దేశాల్లో చదవాలి అనే ఆలోచనతో విదేశీ దీవెన అనే విద్యా దీవెన అనే దాంతో ప్రతి పేదవాడిని కూడా అమెరికా, లండన్, ఎందుకంటే నా బిడ్డల మాదిరి ప్రతి పేదవాడి బిడ్డ చదవాలనే ఆలోచనతో లండన్, అమెరికా లాంటి దేశాలు పంపి, ఎందుకంటే ఆ దేశాల్లో గొప్ప సీఈఓలుగా కావాలి, మన తెలుగువాడు గొప్ప సీఈఓలుగా కావాలి అని ఆలోచన చేసిన వ్యక్తి జగన్మోహన్ చెప్పాడు. నిజంగా ఆయన తర్వాత అధికారంలోకి వచ్చిన ఈరోజు చంద్రబాబు నాయుడు గారు విద్యనైతే నిర్వీర్యం చేశాడు. ఆ రోజు నిజంగా ఎన్నికలకు ముందు చెప్పారు చంద్రబాబు నాయుడు గారు. నిజంగా ఆ రోజు ఒక బిడ్డకు మాత్రమే జగన్మోహన్ రెడ్డి గారు అమ్మ ఒడిస్తున్నారు. నేను మీ ఇంట్లో ఎంతమంది బిడ్డలు ఉన్నా ప్రతి బిడ్డకు కూడా 15,000 రూపాయలు. అదేవిధంగా ఆ రోజు అభ్యర్థులు కూడా ప్రతి ఇంటికి పోయి అమ్మ మీ ఇంట్లో ముగ్గురు పిల్లలు ఉన్నారా, 15,000 15,000 మీకు 50,000 వస్తుంది ప్రతి ఇంట్లో కూడా పాపం ఆశగా ఆ పేద విద్యార్థులంతా పేద తల్లులంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారు 10,000 ఇస్తే కదా అని మీరైతే కదా 50,000 కూడా నిజంగా ఆయన మాట ఇచ్చినారు, ఓటేశారు.
భర్తను నమస్తే భర్తన్న. నమస్తే మేడం, పని చేస్తున్నా. అవునా? 3 డేస్ కూడా వస్తుంది. అయితే ఉంటాం. ఓకేనా? ఓకే. ఓకే.
ఈరోజు నిజంగా ఆ రోజు ఈరోజు అది లేదు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి తెలుసు, ఈరోజు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి తెలుసు. అది అయినా కూడా నేను అనుభవం అనే ఆలోచనతో నేను ఎందుకంటే నేను చెప్పే సూపర్ 6 హామీలైనా ఇవ్వగలను అని ఆ రోజు హామీలు ఇవ్వడం జరిగింది. ఈ రోజు తీరా ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రాష్ట్ర పరిస్థితి చాలా అధ్వానంగా ఉంది, ఇంకా భగవంతుడే చూసుకోవాలి ఈ రాష్ట్రాన్ని, ఈ రోజు నేను ఇచ్చే పరిస్థితి లేదు అని ఈరోజు నిజంగా నిస్సిగ్గుగా ఈరోజు చెప్పడం జరుగుతూ ఉంది. ఈరోజు ఆలోచన చేయండి, నిరుద్యోగ భృతి అన్నాడు, మహిళలకు అన్నాడు, ఒకటి కాదు నిరుద్యోగ భృతి అన్నాడు, మహిళలకు అన్నాడు, ప్రతిదీ కూడా ఆయన అన్ని కూడా చెప్పడం జరిగింది. ఈరోజు ఇచ్చిన హామీల్లో ఈరోజు నిజంగా మహిళలందరికీ కూడా ఈరోజు నిజంగా ఉచితంగా బస్సు అని కూడా చెప్పడం జరిగింది. ఈరోజు నిజంగా ఉచిత బస్సు పోయి ఆ రోజు లేదు ఆ ప్రాంతానికే పరిమితం అని ఆ మహిళల దగ్గరనే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఒకటే నమ్మకం. ఈ రాష్ట్ర ప్రజలు నేను.